B9 news కి స్వాగతం. వరల్డ్ వైడ్ బుక్ ఆఫ్ రికార్డులో 8 సంవత్సరాల బుడతడు అరుదైన రికార్డు సాధించాడు. ఆ వయసులో పిల్లలు చదివిన గుర్తుపెట్టుకోవడమే కష్టమే, కానీ ఈ చిచ్చర పిడుగు గుర్తుపెట్టుకోవడమే కాకుండా ఏకంగా అతివేగంతో భారతదేశ రాష్ట్రాల రాజధానులను కేవలం 15.18 సెకండ్లలో చెప్పి రికార్డు సృష్టించాడు. నల్గొండ జిల్లా మిర్యాలగూడలో డాక్టర్ రాపర్తి నవీన్ కుమార్ శ్వేత దంపతుల కుమారుడు మను శ్రీరామ్. అయితే తండ్రి పట్టణంలోని మాక్స్ కేర్ ఆసుపత్రి చైర్మన్ గా వైద్య రంగంలో ఉండగా తల్లి శ్వేత హౌస్ వైఫ్ గా శ్రీరామ్ చదువు విషయంలో ఎప్పటికప్పుడు అతని శక్తి సామర్థ్యాలను, తనలో ఉన్న టాలెంట్ ని గుర్తించి 4 సంవత్సరాల నుండి ప్రాక్టీస్ చేపించగా ఈ ఘనత సాధించడంలో ప్రధాన పాత్ర పోషించారని తెలుస్తుంది. శ్రీరామ్ ప్రస్తుతం 4వ తరగతి చదువుతున్నాడు. చదువుతో పాటు తనలో ఉన్న జ్ఞాపక శక్తికి మరింత పదును పెట్టి కేవలం 15.8 సెకండ్స్ లో భారతదేశంలోని రాష్ట్రాల రాజధానులను పేర్లు చెప్పి world wide of the record దక్కించుకున్నాడు. అంతకుముందు ఉన్న దేశంలో రాష్ట్రాల రాజధానులను వెల్లడించిన రికార్డు 19 సెకండ్ల నమోదై ఉండగా ప్రస్తుతం మను శ్రీరామ్ 15.8 సెకండ్లోనే చెప్పి వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ లో చోటు సృష్టించాడు. కాగా వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ వారు ఆన్లైన్ ద్వారా నిర్వహించిన పోటీల్లో గెలుపొందిన మను శ్రీరామ్ కు సంస్థ నిర్వాహకులు కొరియర్ ద్వారా అవార్డును పంపించడం జరిగింది. ఈ ఘనతపై కుటుంబ సభ్యులతో పాటు పలువురు ప్రముఖులు అభినందిస్తున్నారు.
కెమెరా లేదు కాక.
Community. Nasiruddin अपने दोस्त जमाल साहब को
అటు చూడాలి.
అటు చూడు. చెప్పు.
చెప్పు. అండ్ స్టేట్స్ అడుగుతా, నువ్వు సీఎంస్ చెప్పాలి. ఆంధ్రప్రదేశ్, Arunachal Pradesh, Bihar,
Chandrababu Naidu, Pema Khandu, Nitish Kumar, Shri Vishnu Deo Sai,
Chhattisgarh, Goa,
Pramod Sawant, Bhupendra Bhai Patel, Shri Nayab Singh Saini, Shri Sukhvinder Singh Sukhu.
Gujarat, Haryana, Himachal Pradesh, Jammu and Kashmir. Jammu and Kashmir ఏంటి?
It's union territory.
Union, it's a union territory, అది చెప్పాలన్నమాట కంపల్సరీగా.
Jharkhand.
Jharkhand, Karnataka, Kerala,
Hemant Soren, Siddaramaiah, Shri Pinarayi Vijayan,
Madhya Pradesh,
Mohan Yadav,
Maharashtra,
Eknath Shinde,
Manipur,
Manipur, Biren Sangma,
Meghalaya,
Meghalaya, Conrad Sangma,
Mizoram,
Lalduhoma Howe,
Nagaland,
Nagaland Neiphiu Rio.
Odisha.
Shri Mohan Charan Majhi.
Punjab.
Shri Bhagwant Singh Mann.
Rajasthan.
Shri Bhajan Lal Sharma.
Sikkim.
Prem Singh Tamang.
Tripura.
Tripura Manika Saha.
Telangana.
Revanth Reddy.
Uttar Pradesh.
Yogi Adityanath.
Uttarakhand.
Pushkar Singh Dhami.
West Bengal.
Mamata Banerjee.
Tripura.
Manika Saha.
Kerala.
Shri Pinarayi Vijayan. Arunachal Pradesh Itanagar, Assam Dispur, Bihar Patna, Chhattisgarh Raipur, Goa Panaji, Gujarat Gandhinagar, Haryana Chandigarh, Himachal Pradesh Shimla, Jammu and Kashmir Jammu, Jharkhand Ranchi, Karnataka Bengaluru, Kerala Thiruvananthapuram, Madhya Pradesh Bhopal, Maharashtra Mumbai, Manipur Imphal, Meghalaya Shillong, Mizoram Aizawl, Nagaland Kohima, Odisha Bhubaneswar, Punjab Chandigarh, Rajasthan Jaipur, Sikkim Gangtok, Tamil Nadu Chennai, Telangana Hyderabad, Uttar Pradesh Lucknow, Uttarakhand Dehradun, West Bengal Kolkata, Tripura Agartala. Nasiruddin अपने पुराने दोस्त जमाल साहब से मिलकर खुश हुए।
नसीरुद्दीन ने जमाल साहब को अपनी बचपन क्यों दी?
नसीरुद्दीन अपने दोस्त जमाल साहब को मोहल्ले में लोगों से मिलवाने ले जाना चाहते
जाना चाहते थे।
थे। जमाल साहब अपने मामूली।
పిల్లల్లో ఏదైనా సాధించగలరు అనడానికి నిదర్శనం అనమాట. పిల్లల్లో చాలా టాలెంట్ ఉంటుంది. అది మనము నేర్పించే దాన్ని బట్టి అది బయటకు వస్తుంది. ఇంత ఏజ్ ఆఫ్ ఏ ఏజ్ అనే లిమిట్ లేదు. మా బాబు 3 ఇయర్స్ ఏజ్లోనే స్టేట్స్ అండ్ క్యాపిటల్స్ నేర్పించాను అనమాట. అప్పటి నుంచే నేర్చుకుంటూ వచ్చాడు. ప్రజెంట్ విత్ ఇన్ 15.8 సెకండ్స్లో చెప్పడం తనంతట తానే నేర్చుకున్నాడు. ఆ ఏజ్ నుంచి ఇప్పటి వరకు నేర్చుకుంటూ వచ్చాడు కాబట్టి ఇప్పుడు అంత ఫాస్ట్గా చెప్పగలుగుతున్నాడు. ఏజ్ లిమిట్ అంటూ ఉండదు పిల్లలకు నేర్పించడంలో. మనం చిన్న 1 ఇయర్ బేబీ నుంచి అయినా కలర్స్ అలాంటివి నేర్పించుకుంటూ వెళ్తే పిల్లల్లో చాలా టాలెంట్ ఉంటుంది, మెమొరీ కూడా చాలా ఉంటుంది. అది పేరెంట్స్ మీదనే డిపెండ్ అయి ఉంటుంది అనమాట. ఎప్పుడైనా పేరెంట్స్ పిల్లల్ని ఎంత మోటివేట్ చేస్తే వాళ్ళంతా బయటికి వస్తారు. So we are very proud to be world record వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. అంటే తను చిన్నప్పటి నుంచి చాలా టాలెంట్, ఏదైనా సరే ఇలా చూడంగానే గ్రాస్పింగ్ పవర్ అనేది చాలా ఉంటుంది అనమాట. ఇప్పుడు స్టేట్స్ అండ్ క్యాపిటల్స్ నేర్చుకున్న ఈచ్ అండ్ ఈ 29 స్టేట్స్ సీఎంస్ కూడా తెలుసు తనకు. వరల్డ్ కంట్రీ ఫ్లాగ్స్ ఉంటాయి కదా, ఆ ఫ్లాగ్స్ కూడా గెస్ చేయగలుగుతాడు. ఇంకా ముందు ముందు ఎన్నో సాధించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు 4th class చదువుతున్నాడండి సంస్కృతి స్కూల్లో.
So <clears throat> myself Doctor Naveen Kumar and మా మిసెస్ శ్వేత. మాకు ఇద్దరు పిల్లలు. సో తను పెద్ద అబ్బాయి మనుశ్రీ రాపర్తి మనుశ్రీరామ్ అండ్ చిన్న అబ్బాయి రాపర్తి హనుశ్రీరామ్. సో చిన్నప్పటి నుంచి మా అబ్బాయి ప్రజెంట్ seventh, 2015. So మా అబ్బాయి date of birth October 9th, 2015. So present మా వానికి 7 ఇయర్స్ కంప్లీట్ అయినాయి. సో చిన్నప్పటి నుంచి తను చాలా యాక్టివ్గా ఉండేది. తను ఒకసారి చెప్పగానే ఇమీడియట్గా గుర్తుంచుకోవడం, మళ్ళీ తిరిగి నెంబర్ ఆఫ్ టైమ్స్ వాళ్ళ వన్ మంత్ తర్వాత కూడా సేమ్ ఆన్సర్ మళ్ళీ చెప్పడం. సో ఇట్లా ఉండడం మేము ఆలోచించి తనకు స్లోగా మోటివేట్ చేస్తూ రొటీన్ జనరల్ స్టాటిక్ జీకే అనేది అలవాటు చేస్తూ వచ్చాము. సో అందులో భాగంగానే ఇండియన్ స్టేట్స్ అండ్ క్యాపిటల్స్ తను చిన్నప్పటి నుంచే, 4 ఇయర్స్ నుంచే నేర్చుకోవడం జరిగింది. సో ఇదే కాదు, ఇంకా చాలా ఇండియన్ స్టేట్ క్యాపిటల్స్తో పాటు ఇండియన్ కంట్రీ ఫ్లాగ్స్, తర్వాత సీఎంస్, తర్వాత గవర్నర్స్, చాలా విషయాలు చెప్తారు మావాడు. సో రీసెంట్గా మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం వరల్డ్ వైడ్లో మీరు ఎందుకు ట్రై చేయకూడదని మా మిసెస్ వాళ్ళ ఫ్రెండ్ మోటివేట్ చేశారు. సో అందులో భాగంగా మా వాడిని వీడియో చేయించడం జరిగింది. తను 15.8 సెకండ్స్లో ఇండియన్ స్టేట్స్ అండ్ క్యాపిటల్స్ని విత్ ఇన్ 15.8 సెకండ్స్లో ఫాస్ట్గా చెప్పడం జరిగింది. సో అది ఇంతవరకు ఎవరు తన ఏజ్ గ్రూప్ వాళ్ళు ఇంతవరకు ఎవరు అది చెప్పలేదు. సో దానికి చాలా సంతోషంగా అనిపించింది. ఈ వరల్డ్ రికార్డ్ రావడం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.